బండ్ల మీద పోయేటోళ్ళు హెల్మెట్ పెట్టుకోకుంటే చాలన్లు కొడతారు ట్రాఫిక్ పోలీసోళ్ళు. అప్పుడప్పుడు కార్లో పోయేటోళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోకున్నా చాలన్లు కొట్టే మేధావులు ఉన్నారనుకోండ్రి. అయితే గా మధ్యప్రదేశ్ పన్నాపట్నంలా ట్రాఫిక్ పోలీసోళ్ళు గా ముచ్చట్ల అందరికంటే అడ్వాన్స్ ఉన్నారులా. బండి మీదనో కార్లనో పోయేటోళ్ళు కాదు, రోడ్డు మీద నడుచుకుంటూ పోయేటోళ్ళు హెల్మెట్ పెట్టుకోకున్నా చాలన్లు కొడుతున్నారట. కావాలంటే మీరు కూడా చూడుర్రి.
బైకులు, స్కూటీలు అసుంటి టూ వీలర్ బండ్ల మీద పోయేటోళ్ళు హెల్మెట్ పెట్టుకోకుంటే చాలాన్లు రత్తరు. అప్పుడప్పుడు వెనక కూర్చున్న వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకున్నా చాలాన్లు కొడతారు. కొందరు మేధావులు అయితే కార్లు నడిపేటోళ్ళకు కూడా హెల్మెట్ లేదని చలాన్లు పంపుతుంటారు. అయితే వాళ్ళందరికంటే అవ్వల్దార్ పనితనం చూపెట్టిర్రు మధ్యప్రదేశ్ పన్నాపట్నం ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్న గీ అజయ్ శుక్లా అనే పెద్దన్న నాపి హెల్మెట్ పెట్టుకోకుండా పోతున్నావు, ఏడికి పోతున్నావు అని మూడు వందల చలాన్ రాసి ముక్కు వెండి వసూలు చేసిరట. ఇది ఎక్కడ దారుణంవా, నేను బండి మీద ఎప్పుడు పోయినా నేనెందుకు కట్టాలని ఎంత మొత్తుకున్నా వినకుండా పైసలు కట్టించిరట. పాపం బిడ్డ బర్త్డే ఉందని ఎరుకున్న వాళ్ళకి పిలుద్దామని పోతుంటే గిట్ల చేసిరట. అప్పటికైతే అదుర్కొని చలాన్ కట్టిండు కానీ చక్కగా పోయి పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళ మీదనే కేసు పెట్టిండట. వీళ్ళ పని పాడైపోను, పెరిగి పెరిగి పెద్ద బావ కోతయిండు అన్నట్టే ఉంది కదా ఈ పోలీసు వాళ్ళ పనితనం కూడా. మరి ఎందుకిట్లా చేసిరట అంటే చలాన్లు కొట్టే టార్గెట్ చేరుకోవాలని అట్లా చేసిరంట. పక్క పంటే ఆగున్న బండి నెంబర్కు ఈయన పేరు పెట్టి ఫైన్ కట్టించిరట. ఈ ముచ్చట తెలిసి మధ్యప్రదేశ్ పబ్లికే కాదు అక్కడి పోలీస్ పెద్ద ఆఫీసర్లే ముక్కు మీద ఏలేసుకుంటున్నారట. వీళ్ళ టార్గెట్లు తలగవాడ. రోడ్డు మీద నడుచుకుంటూ పోయేటోళ్ళకు హెల్మెట్ పెట్టుకోలేదని చలాన్ కొట్టేడేంద్ర అయ్యా. ఇంకేమైనా టార్గెట్కు తక్కువ పడుతున్నాయేమో, ఇళ్ళలో కూర్చున్న వాళ్ళు హెల్మెట్లు పెట్టుకోలేదని రాంగ్ సైడ్ కూర్చున్నారని ఇట్లా చలాన్లు కొట్టకపోయినా ఆరు.